ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మనకు కావాల్సింది ఒక టమోటా, ఒక ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిర్చి కూడా. అవన్నీ సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకుందాము. సన్నగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం పెద్ద పెద్దగా వస్తే తట్ దాని కారం ఎక్కువ తట్టుకోలేం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డని సన్న సన్నగా, ఇది కూడా సన్న సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ టమోటా, ఇది కూడా అంతే అండి, ఎక్కువ పెద్దగా అయితే కట్ చేసుకోకూడదు, చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే మనం ఏ ఇడ్లీలు అయితే తీసుకున్నాం కదండి, ఆ ఇడ్లీని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీరు స్లైసెస్ లాగా ఇలా చిన్న చిన్నగా క్యూబ్స్ లాగా ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఇది వచ్చేసి మనం నార్మల్గా అప్పటికప్పుడు మనం ఇడ్లీస్ని అయితే చేసి మరీ ఇలా చేసుకోకూడదండి. ఇది ఎందుకంటే అప్పుడు మీరు ఫ్రెష్గా ఉన్న ఇడ్లీస్ తీసుకున్నారంటే దాంట్లో మాయిశ్చరైజర్ అనేది ఉంటుంది, తడి తడిగా ఉంటాయి కాబట్టి. సో ఇవైతే మార్నింగ్ మేమైతే చేసుకునేటివి అనమాట. మార్నింగ్ చేసుకునేటివి అయితే దాని టేస్టే వేరే ఉంటుంది, ఎందుకంటే అవి కొంచెం బిరుసుగా ఉంటాయి కాబట్టి. సో అందులో టేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి నేను ఇలా తీసుకున్నాను. మార్నింగ్ మేము వేసుకున్నాము, కొంచెం ఎక్స్ట్రా ఉన్నటి వాటిని ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా ప్రిపేర్ చేశాను. మళ్ళీ చెప్తున్నా, మీరు ఫ్రెష్ ఇడ్లీస్ మాత్రం తీసుకోవద్దండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇవి డీప్ ఫ్రై చేయడానికి అనమాట, అందుకోసమని ఆయిల్ కొంచెం బాగానే వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇడ్లీలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి, అవన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని పెట్టేసుకోవాలండి. ఒక చిన్న కొంచెం చిన్నగా వేసుకోండి. ఇవి కొంచెం వేసేటప్పుడు కొంచెం అనేది చిట్లడం స్టార్ట్ అవుతుంది అనమాట, అందుకోసమని కొంచెం నిదానంగా అయితే అన్నీ వేసేసుకొని అలా ఇలా కలుపుతూ ఉండండి. ఇవి వచ్చేసి ఎలా ఉండాలంటే గోల్డెన్ బ్రౌనిష్ షేడెడ్లో ఉండాలండి. అన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేలాగా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, లైట్గా అయితే అయినాయి. ఇంకొంచెం కావాలని కొంచెం బాగా వేయించాను. సో ఇలా చేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ అనేది ఉంటుంది. అలాగే మీరు ఇల్లులా తక్కువగా కాలేలాగా చేసుకున్నారంటే టేస్ట్నెస్ ఉండదు. అందుకోసం క్రిస్పీగా ఉండేలాగా మనం ఫ్రై అయితే చేసుకొని పెట్టుకోవాలండి ఇడ్లీస్ అన్నీ కూడా. నేను మళ్ళీ ఆయిల్ని పోసుకోకుండా అదే ప్యాన్లో ఏ ఆయిల్ అయితే ఉందో దాన్ని కొంచెం వంచేసానండి పక్కకి, వేరే బాక్స్లోకి వేసాను ఆయిల్ని. కొంచెం ఆయిల్ అయితే ఇందులోనే కొంచెం ఉంచుకొని మిగతా ఆయిల్ని పక్కకు తీసేసుకున్నాను. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి టమోటాస్ అన్నీ కూడా. ఎందుకంటే నేను ఫస్ట్ టమోటాస్ వేస్తున్నానంటే కొంచెం ఇవి తోలు అనేది మందంగా ఉన్నాయండి, అవి కొంచెం ఎక్కువసేపు అయితే వేగుతున్నాయి. అందుకోసమని ఫస్ట్ నేను టమోటాలు వేయించుదాము అని స్టార్టింగ్లోనే నేను టమోటాలు అయితే వేసాను. మీరైతే అలా వేయొద్దండి. అంటే నాకు టమోటాలు కొంచెం తోలు మందంగా ఉంది కాబట్టి నేను ఫస్ట్ టమోటాస్ అయితే వేసాను వేయించడానికని.
మనం కొంచెం మనం తిరువాత గింజలు వేసుకోవాలండి. అవి ఏంటంటే ఆవాలు, మినప్పాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు, ఇవన్నీ వేసి కలపాలండి. అలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి చిల్లీస్, మిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకొని నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తర్వాత వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేయడానికైతే స్కోప్ ఉంటుంది. సో పచ్చిమిర్చి తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపునైతే తీసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను నేను, ఎందుకంటే తక్కువ తీసుకున్నాను కాబట్టి. నెక్స్ట్ కారం, అది కూడా అంతే, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ కూడా అంతే అండి, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. సో అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అలా ఇలా కలిపేసుకోండి, కొంచెం మగ్గనివ్వండి.
ఇలా పిల్లలకి చేసేస్తే చాలా బాగుంటుంది, చాలా బాగా ఇష్టపడతారు. పిల్లలే కాదంటే పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఈవెన్ నేను కూడా చాలా ఇష్టపడతాను దీన్ని.
అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనం కొరియాండర్ పౌడర్ అనేది వేయాలండి. సో నేను ఫస్ట్ అయితే వేసేసాను. సో మళ్ళీ అది మీకు చూపించాలని ప్యాకెట్ అనేది చూపించాను అనమాట. కొరియాండర్ పౌడర్ ధనియాల పొడి అనమాట. ధనియాల పొడిని కొంచెం వేసేసుకోవాలి. ఎంత క్వాంటిటీ అయితే మనం సాల్ట్ కారం అట్లా వేసుకున్నామో అది కూడా అదే క్వాంటిటీలోనే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సోయా సాస్ అండి. ఒక క్యాప్ వచ్చేసి సోయా సాస్ని వేసాను. సో ఈ ఈ సోయా సాస్ కూడా చాలా బాగుంటుందండి. సోయా సాస్ వేస్తే కలర్ అనేది వస్తుంది, అందుకోసమని సోయా సాస్ కూడా వేసాను. సో సోయా సాస్ కోసం వేసిన తర్వాత నెక్స్ట్ మనం వేయించి పెట్టేసుకున్నాం కదండి ఇడ్లీలన్నీ కూడా. సో ఆ క్యూబ్స్ అనేటివి, ఇడ్లీ క్యూబ్స్ అనేటివి కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి.
ఏవైతే వేసుకున్నామో పసుపు, ఉప్పు, కారం, అలాగే సోయా సాస్ ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ ఇడ్లీ క్యూబ్స్ అనేటివి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. అండ్ థింగ్ ఇది వచ్చేసి idli sixty five అనమాట దీని నేమ్. నెక్స్ట్ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీరతో అలా గార్నిష్ గార్నిష్ అయితే చేసేసుకో.